ఎవరు గొప్ప?
పూర్వం ఒక అడవిలో అనేక పక్షులు, జంతువులు నివసిస్తూ ఉండేవి. ఆ అడవిలో దొరికిన ఆహారాన్ని తిని వేటగాళ్ల బారి నుండి తప్పించుకుంటూ సుఖంగా జీవిస్తుండేవి. ఒక రోజున అడవికి ఎక్కడి నుండో ఒక ముసలి కోతి వచ్చింది. అది ఆ అడవి జంతువులతో కలిసిమెలిసి తిరుగుతూ బాగా తెలివైన దానిలాగా వాటితో చలామణి అవుతుంది. కొంతకాలానికి పక్షులకి, జంతువులకి వాటిలో వాటికి ఎవరు గొప్ప అని చర్చ జరిగింది. మేము గొప్ప అంటే మేము గొప్ప అని వాదులాడుకున్నాయి. ఎంతసేపటికి వాటి తగువు తెగలేదు. చివరికి అవి ముసలి కోతి దగ్గరకు చేరి మాలో ఎవరు గొప్ప తేల్చి చెప్పమని ఏకరువు పెట్టాయి. ముసలి కోతి ఇలా అంది.
మీలో ఎవరి గొప్పో తెలియాలంటే పక్షులలో పక్షులు, జంతువులలో జంతువులు ఒకరితో ఒకరు యుద్ధం చేసి తేల్చుకోండి.
అని చెప్పింది. ఆ ముసలి కోతి మాటలు విని అవి తమను తాము మరిచిపోయి ఒకదానిపై ఒకటి పడి యుద్ధం చేసుకుంటున్నాయి. అప్పుడు ఆ అడవి అంతా జంతువులు, పక్షుల అరుపులతో కోలాహలంగా మారిపోయింది. ఆ సమయంలో అడవి చెంతగల పల్లెల్లోని బోయవాళ్ళు ఆ కోలాహలానికి విల్లు బాణాలు తీసుకుని అడవిలోకి వచ్చి జంతువులపై, పక్షులపై బాణాలు వేశారు. కొన్ని అక్కడికక్కడే మరణించాయి, మరికొన్ని పారిపోయాయి. పారిపోయినవి బుద్ధి తెచ్చుకొని తమలో ఇక నుండి ఎవరు గొప్ప అనే మాట మర్చిపోయి అంతా కలిసిమెలిసి సుఖంగా జీవించాలని నిర్ణయించుకున్నాయి. ఎవరు గొప్ప అని కాదు, అందరూ కలిసిమెలిసి జీవించాలి.